బరువుగా కళ్ళు తెరిచాడు రవిచంద్ర. గది తలుపులు తెరిచే ఉన్నాయి. ఒళ్ళు నొప్పులు, బద్ధకంగా ఉంది. ఎక్కడలేని నీరసం, శరీరంలోని శక్తిని పూర్తిగా హరించి వేసినట్టుగా ఉంది. ఇది కల అనుకోవాలా లేక భ్రమనుకోవాలా? వాస్తవంగానే జరిగిందని ఖచ్చితంగా తెలుస్తోంది. పెదవులు మండుతున్నాయి. వేలితో తడిమి చూసుకున్నాడు. ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ని ఓసారి గుర్తు చేసుకున్నాడు. సరిగ్గా ఇలాంటి దృశ్యాన్ని తను ఎంటిటీ అనే ఇంగ్లీషు సినిమాలో చూశాడు. అందులో హీరోయిన్ని ప్రేతాత్మ అనుభవిస్తుంది. జరిగిందాన్ని ఎవరికీ చెప్పుకోలేడు. చెప్పేంత చనువుగల తన తోటి వాళ్ళెవరూ లేరు. పైగా సిగ్గుచేటు. ముందు స్నానం చేస్తేగాని చికాకు వదలదు. బాగా నిద్రపోయావా? మెల్లగా కళ్ళెత్తి చూశాడు రవిచంద్ర. ఆ గదిలోకి ఎప్పుడొచ్చాడో బద్రీనారాయణ. నిర్వికారంగా చూస్తూ అవును అన్నాడు రవిచంద్ర. ఆ రాత్రి బంగ్లా వరకు తను పొగమంచులాంటి ఆకారాన్ని వెంటాడుతూ వెళ్ళాడు. లేదు, ఆ ఆకారమే తనని తీసుకెళ్ళింది. అక్కడ్నుంచి తనని బద్రీనారాయణ ఇంటికి తీసుకొచ్చాడు. దారిలోగాని ఇంటికొచ్చాక గాని తనతో ఏమీ మాట్లాడలేదు. ఈ విషయం గురించి ఇప్పుడేమన్నా ప్రస్తావిస్తాడేమో అనుకున్నాడు రవిచంద్ర. కాని ఆ ఊసే ఎత్తడం లేదు. ఇవాళ నీకు ఊరి పెద్దలు కొందరిని పరిచయం చేస్తాను అన్నాడు బద్రీనారాయణ. స్నానం చేస్తే టిఫిన్ తిందాం. అలాగే. తిరుపతొచ్చాడు. అతనికి నీళ్లని బాదం చెట్టు కింద పెట్టమని చెప్పాడు రవిచంద్ర. అదేంటి బాబు, బాత్రూం ఉందిగా? రవిచంద్ర నవ్వాడు. వద్దు, చెట్టు నీళ్లలో హాయిగా చేస్తాను అన్నట్టు నాకు వేడినీళ్ళొద్దు, చన్నీళ్లు పెట్టు. స్నానం చేసి బట్టలు మార్చుకున్నాక తిరుపతి టిఫిన్ రెడీ చేశాడు. పెసరట్టు తుంచి ముక్కను నోట్లో పెట్టుకుంటూ అడిగాడు రవిచంద్ర. ఇది వరలో నాలాంటి వాళ్ళెవరైనా ఇక్కడికొచ్చారా? బద్రీనారాయణ ఓసారి అతని ముఖంలోకి చూశాడు. లేదు, ముక్తసరిగా సమాధానం చెప్పాడు. ఇన్నేళ్లలో నేను తప్ప ఎవరూ రాలేదన్నమాట. అవును. చూడు డాక్టర్, దేనికైనా రుణప్రాప్తి ఉండాలి. అయినా అవన్నీ నీకు దేనికి? విసుగ్గా అన్నాడు బద్రీనారాయణ. నేను ఎందుకు అడుగుతున్నానో మీకు తెలుసు. మీరు చెప్పరు. మీరు చాలా తెలివిని చూపిస్తున్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నువ్వే తెలుసుకుంటావు. అది అతి తెలివో చేదస్తమో గాని రవిచంద్రకు మాత్రం ఆ మాటల తీరు భరించడం కష్టంగా ఉంది. తను ఏమీ అనలేని స్థితిలో ఉన్నాడు. ఓ పక్క ఆయన ఆదరణలో ఉండి తిరస్కార భావాన్ని ప్రదర్శించకూడదు. ఆయన ఏ విషయాన్ని అంత సునాయాసంగా చెప్పడు అన్నది నిర్వివాదాంశం. ఎప్పుడు వెళదాం బయటికి? ఇప్పుడు నీరసంగా ఉంది, సాయంత్రం చూద్దాం. సరే, నీ ఇష్టం అని బద్రీనారాయణ గది బయటకు వెళుతుంటే గది గుమ్మం వరకు వెనకే వెళ్లాడు రవిచంద్ర. మూసున్న గది తలుపు తాళాన్ని తీస్తున్నాడు బద్రీనారాయణ. రవిచంద్ర గుమ్మం పక్కకు జరిగాడు. లోపలకు వెళ్లి గది తలుపుల్ని మూసేసుకున్నాడు బద్రీనారాయణ. ఆ గదులకు మాత్రం వెళ్లకు అని హెచ్చరించిన బద్రీనారాయణ మాటలు గుర్తుకొచ్చాయి. అందులో ఏముందో చూడాలన్న క్యూరియాసిటీ మొదటిసారి కలిగింది అతనికి.
రవిచంద్రని వెంట తీసుకుని కాలినడకన బయలుదేరాడు బద్రీనారాయణ. బాటకిరువైపులా పంట పొలాలు, గట్టుల మీద మామిడి చెట్లు, పరిసరాల్ని చూస్తూ నడుస్తున్నాడు రవిచంద్ర. చేతిలో పనిచేసుకుంటున్న కూలీలు, రైతులు బద్రీనారాయణని చూడగానే వినయంగా గౌరవంగా పలకరించడం చూస్తూనే ఉన్నాడు. ఆ ఊర్లో ఆయనకి పలుకుబడుందని గ్రహించాడు రవిచంద్ర. రామకృష్ణాపురం స్టేషన్కి ఊరికి మధ్య దూరం కాస్త ఎక్కువే. దూరంగా చిన్న చిన్న ఇళ్లు కనిపిస్తున్నాయి. అది రామాలయం చెప్పాడు బద్రీనారాయణ. ఆ గుడిని చూడగానే ఆగిపోయాడు రవిచంద్ర. తెల్లని ప్రహారీకి కాషాయరంగు చారలు, పెద్ద పెద్ద తలుపులు, ఆ తలుపులకి గంటలు, ధ్వజస్తంభం, సింహద్వారానికి అటు ఇటు ఏనుగు బొమ్మలు. అప్రయత్నంగా జేబులోకి చేతిని పోనిచ్చి సిగరెట్ ప్యాకెట్ తీసి సిగరెట్ వెలిగించాడు. గుడి పక్కనే చెరువు, దిగడానికి మెట్లు, నీళ్లల్లో తామరాకులు నిగనిగలాడుతున్నాయి. బద్రీనారాయణ అతన్ని క్రీగంట గమనిస్తున్నాడు. నిస్తేజంగా ఆ గుడికేసి చూస్తూ నిలబడిపోయాడు రవిచంద్ర. ఆ పరిసరాలు తనకి కొత్తగా అనిపించడం లేదు. ఎప్పుడూ అక్కడికి రాలేదు, మరి తనకెలా తెలుసు? ఏంటంత పరీక్షగా చూస్తున్నావు? బద్రీనారాయణ చిన్న నవ్వు నవ్వుతూ అతని భుజంపైన తట్టాడు. అప్రయత్నంగా అన్నాడు రవిచంద్ర. మాస్టారు, ఈ రామాలయం, ఈ చెరువు నాకు బాగా తెలుసు. బద్రీనారాయణ పెళ్ళుమని నవ్వేశాడు. భలేవాడివే, నువ్వెప్పుడూ ఈ ఊరు రాలేదు. అయినా ప్రతి ఊర్లోనూ రామాలయం, చెరువు ఉంటాయి. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. నో, ఏదో చెబుతోంది. ఆ ఏనుగు బొమ్మ మీద కూర్చుని ఆడుకున్నట్లుగా అనిపిస్తోంది. గుడికొచ్చే పిల్లలు అలా చేస్తుంటారు కాబట్టి నీకు అలా అనిపించొచ్చు. మీసాల చాటున గుంభనంగా నవ్వు, గెడ్డాన్ని సవరదీసుకుంటూ అన్నాడు బద్రీనారాయణ. నాకు తెలుసు, ఆ ఏనుగు మీద కూర్చుని దాని కుంభస్థలం మీద నా పేరు చెక్కాను. రవిచంద్ర నుదుట మీద చెమట పడుతోంది. నీ పేరు రాసావా? అవును, కావాలంటే చూడండి. బద్రీనారాయణ ముందుకు నడుస్తుంటే అతని వెనకే వెళ్లాడు రవిచంద్ర. ఏనుగు కుంభస్థలంపైన చిన్న మేకుతో చెక్కిన చిన్న చిన్న అక్షరాలు మాసిపోయి కనిపిస్తున్నాయి. రవిచంద్ర ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. పేరుంది, కాని అది నీ పేరు కాదు అన్నాడు బద్రీనారాయణ. లేదు, అది నా పేరే. బద్రీనారాయణ కళ్లల్లో ఏదో సాధించబోతున్న విజయగర్వం తొణికిసలాడుతోంది. డాక్టర్ రవిచంద్ర, ఏనుగు మీద రాసుంది కృష్ణప్రసాద్ అన్న పేరు. నువ్వు కృష్ణప్రసాద్ ఎలా అవుతావు? ఏమో ఏమో, కాని అది నేను రాసిందే, అది నా పేరేనేమో. తలలో హోరు. అతనికి స్పృహ తప్పుతున్నట్టుగా ఉంది. రెండు చేతులతో తలని గట్టిగా పట్టుకుని నేల కొరుగుతున్న చెట్టులా స్పృహ తప్పి పడిపోయాడు. దూరంగా రైలు కోత. మంచం మీద కూర్చుని తల కణతల్ని నొక్కుకుంటున్నాడు రవిచంద్ర. తలలో నరాలు చిట్లిపోతున్నట్టుగా అనిపిస్తున్నాయి. మనసులో అలజడి, గుండెల్లో ఆవేదన ఎక్కువైపోతున్నాయి. కృష్ణప్రసాద్ ఎవరు? తను రవిచంద్ర. ఆ పేరు చెక్కింది తను కాదా? తనే చిన్న మేకుతో రాసినట్టుగా అనిపిస్తోంది. కాని తను రాస్తే ఇంకెవరి పేరు ఎందుకు రాస్తాడు?
తలపోటుగా ఉందా? అడిగాడు బద్రీనారాయణ. అవును, మెల్లగా చెప్పాడు. ఉండు, చిన్న కిటుకు వైద్యం చేస్తాను అంటూ లేచొచ్చి కనుబొమ్మ పక్కనే ఉన్న ఒక నరాన్ని గట్టిగా పట్టుకుని నలిపి విడిచిపెట్టాడు. కొంచెం మోటుగా అనిపించినా ఆశ్చర్యం కలిగే రీతిలో వెంటనే ఉపశమనం కలిగింది. చూపుడు వేలుతో కనుబొమ్మలు రుద్దుకుంటూ, తగ్గింది, అదేమ్మా మందుబిళ్ళ మింగితే కనీసం పావుగంట పట్టేది చెప్పాడు రవిచంద్ర. బద్రీనారాయణ నవ్వాడు. నువ్వు డాక్టర్ బాబువో పిచ్చిబాబువో తెలియడం లేదు. ప్రతిదానికి తలపట్టుకు పడిపోతే ఎలా? కాస్త మందలింపు ధ్వనించకపోలేదు ఆయన మాటల్లో. నేను చెప్పేది మీరు నమ్మడం లేదు. చూడు రవి, కొందరు వ్యక్తుల్ని కొన్ని కొన్ని ప్రదేశాల్ని మనం కలగంటాం. యాదృచ్ఛికంగా అలాంటి మనుషులుగాని ప్రదేశాలుగాని చూడడం జరగనువచ్చు. అప్పుడు ఆశ్చర్యం కలగడంలో వింతలేదు. రవిచంద్ర సిగరెట్ వెలిగించాడు. తన కలల మాటేమో కాని ఇప్పటి అనుభవాల్ని తేలిగ్గా కొట్టి పారేలేకపోతున్నాడు. దానికి తోడు తనని వెంటాడుతోన్న ప్రేతాత్మ. మొత్తానికి ఎక్కడో ఏదో సంబంధం ఖచ్చితంగా ఉండి తీరాలి. అదీకాక బద్రీనారాయణ ప్రవర్తన, మాటలు ఒకసారి ప్రతికూలంగా మరోసారి విరుద్ధంగా ఉంటున్నాయి. అసలు ఈ బద్రీనారాయణ స్టేషన్ మాస్టర్ కాదు, పెద్ద మిస్టరీ మాస్టర్. ప్రెసిడెంట్ గోవిందప్పని, వీరాస్వామిని, కరణం రంగనాథాన్ని పరిచయం చేశాడు బద్రీనారాయణ. సూది పొడిచే డాక్టరన్నమాట పక్కనే కూర్చున్న చెన్నయ్య అడిగాడు. ఓ మరిచిపోయాను రవిచంద్ర, ఈయన నారింజకాయల చెన్నయ్య గారు, మోతుబరి అని చెప్పాడు బద్రీనారాయణ. పేరుకే నారింజకాయలు ఎగతాళిగా అన్నాడు కరణం. నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు కరణం అన్నాడు చెన్నయ్య. మీ గోల కట్టిపెట్టండి అన్నాడు వీరాస్వామి. ఏం బాబు, నువ్వు మాస్టారింట్లోనే ఉంటున్నావా అడిగాడు. అవునండి చెప్పాడు రవిచంద్ర. నీ దగ్గర మందులు తీసుకోవడానికి అంత దూరం రావాలంటే కష్టం, రామాలయానికి దగ్గరలో అయితే బావుంటుంది అని సాలోచనగా బుర్ర రుద్దుకుని, డిస్పెన్సరీ మా ఇంట్లో పెట్టుకో, ఓ గదిస్తాను, అద్దె కూడా అవసరం లేదు చెప్పాడు వీరాస్వామి. మన వీరాస్వామి గారిది దొడ్డ మనసు రవిచంద్ర అన్నాడు బద్రీనారాయణ. అక్కడ మునసబ్ది దొడ్డ మనసు, నాది చెడు అంతేగా. రామాలయానికి మా ఇల్లు దూరమని ఊరుకున్నాను, లేకపోతే నా ఇంట్లో మాత్రం ఆసుపత్రి పెట్టించలేకనా? గోవిందప్ప ఉడుకుబోత్తనంతో అన్నాడు. కబుర్లే, అన్నీ మంచి పనులే చేద్దామంటావు, అలా అనుకుని అన్నీ చేసేసాననుకోవడం నీ అలవాటేగా. ఈ రచ్చబండకి అలంకారానికి మాత్రం గొప్పగా సరిపోతావు అన్నాడు చెన్నయ్య నవ్వుతూ. ఎవరు చేస్తే ఏం చెన్నయ్య, పెద్దవాళ్ల ఆశీస్సులు కావాలి అంతే, వెళతాం స్వామిగారు అన్నాడు బద్రీనారాయణ. దారిలో చూపించాడు బద్రీనారాయణ. అదే వీరాస్వామిగారిల్లు. రవిచంద్ర అటు చూశాడు. ఆ ఇంటి ముందు ఓ అమ్మాయి కళ్ళాపు జల్లుతోంది. వయసు ఇరవైలోపు, చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంది, పల్లెటూరి అందం. ఆ అమ్మాయి వీరాస్వామిగారి కూతురు చెప్పాడు బద్రీనారాయణ.
ఇల్లు బయట్నుంచి బాగానే ఉంది. అక్కడికి రామాలయం వంద గజాల దూరంలో ఉంది. గుడిని సమీపిస్తూనే ఆగిపోయాడు రవిచంద్ర. రవిచంద్ర, ఆగేవేం, పద వెళదాం ఆప్యాయంగా భుజం తడుతూ పిలిచాడు బద్రీనారాయణ. ఆయనకేసి నిర్వికారంగా చూశాడు రవిచంద్ర. కాసేపు చెరువుగట్టుపైన కూర్చునొస్తాను. ఒంటరిగా వద్దు విసుగ్గా చూశాడు. ఒంటరిగా కాకపోతే ఎంతసేపు తోడుంటారు? అందుకే నాకిష్టం లేదు. ఏం పర్వాలేదు, ఇంకా చీకటి పడలేదు, జనసందోహం బాగుంది. ఆ కూర్చో, ఓ కలకనేసి ఈసారి ఆ రామాలయానికి రాముణ్ణి నేనేం చెప్పు కసిరినట్టుగా అన్నాడు బద్రీనారాయణ. మీరెందుకలా భయపడతారు? నేను ఈ ఊరికి కొత్త, నాకు శత్రువులు ఎందుకుంటారు? నీకు లేకపోవచ్చు, కానీ చెడ్డవాళ్ళకి మంచివాళ్లే శత్రువులు. నన్ను కాసేపు కూర్చొనివ్వండి విసుగ్గా అన్నాడు. బద్రీనారాయణ వెళ్ళిపోయాడు. భారంగా నిట్టూరుస్తూ వెళ్ళి చెరువుగట్టుపైన కూర్చున్నాడు రవిచంద్ర. చెరువులో పచ్చని పెద్ద పెద్ద తామరాకులు, మధ్యలో తామర పువ్వులు, కలువలు తెలుపు ఎరుపు రంగుల్లో నీరెండపడి మెరుస్తున్నాయి. అలాంటి ఊళ్లల్లో సంపన్నులకి పాలేర్లుంటారు. పాలేర్లు నీళ్లని కావిళ్లతో తీసుకువెళతారు. ఆడపిల్లలు, ఆడవాళ్లు, ఇంకాస్త పెద్దవాళ్లు కూడా చంకల్లో బిందెలు పెట్టుకుని మెట్లు దిగి జాగ్రత్తగా నీళ్లు నింపి తీసుకువెళుతున్నారు. దూరంగా పిల్లలు చేపలు పడుతున్నారు గేలాలు వేసి. రవిచంద్ర చిన్నగా నవ్వుకున్నాడు. చిన్న గేలాలతో చిన్న చేపను పట్టడానికి ఎంతసేపు పడుతుంది? అలా ఎన్ని చేపలు పట్టాలి? అందమైన ఆడపిల్లలు మల్లె మొగ్గల్లా లంగా పరికిణీల్లో ముద్దుగా ఉన్నారు. పల్లె పడుచుల్లో సహజ సౌందర్యం ఉంటుంది. సిగరెట్ వెలిగించాడు రవిచంద్ర. కొత్త మొహం, రోజూ చూసే మొహం కాదు, ఎవరా అని వింతగా చూస్తున్నారతన్ని. చెరువు పైనుంచి దూసుకొస్తున్న పైరగాలికి అతని మనసు దూదిపింజలా తేలిపోతోంది. ఘల్లు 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 కాలిగజ్జెల చప్పుడు లయబద్ధంగా వినిపించి తలెత్తి చూశాడు. అపురూపమైన అందం, చేతిలో ఇత్తడి బిందె. ఆమె రవిచంద్ర ముందాగింది. ఒకసారి అతని కేసి చూసింది. లంగా పరికిణి, జడలో జడకి బంగారు కుచ్చులు, మెడలో సన్నజాజుల బంగారు గొలుసు, సన్నగా పొడుగ్గా కోలమొహం, పెద్ద కళ్ళు. రవిచంద్ర వైపే చూస్తూ ఒక్కో మెట్టు దిగుతోంది. రవిచంద్ర ఆమెను కంగారుగా చూశాడు. ఆఖరి మెట్టు పోకుడు పట్టుంది. జాగ్రత్తగా దిగకపోతే కాలు జారిపోతుంది. ఆమె అటు చూడ్డం లేదు, తన వంకే చూస్తోంది. అయ్యో, ఆమె కాలు జారి పడిపోతుందేమో, చెరువు లోతెంతుందో. మరుక్షణం అతను ఊహించినట్టుగానే ఆమె పాదం ఆఖరు మెట్టుపైన పెట్టడం, జర్రుమని జారడం ఒకేసారి జరిగాయి. ఆమె నిలదొక్కుకోవడానికి చేస్తున్న ప్రయత్నం విఫలమైపోయింది. చేతిలో బిందెగిరి నీళ్లల్లో పడింది. ఆమె నీళ్లల్లో పడకముందే పట్టుకోవాలనుకున్నాడు రవిచంద్ర. కాని అప్పటికే జరగవలసిన ఆలస్యం జరిగిపోయింది. ఆమె కీచుగా అరుస్తూ చెరువులో పడిపోయింది.
ఆమెను రక్షించాలి. ఆమెకి ఈతొచ్చో రాదో తెలీదు. ఒకసారి చుట్టూ చూశాడు. ఆమె తాలూకా మనుషులుగాని తెలిసిన వాళ్లుగాని ఎవరూ లేరు. ఇక ఆలస్యం చేయకూడదు. ఆమె మునుగుతూనే తేలుతోంది, అరుస్తోంది. రవిచంద్ర గబాలన చెరువులో దూకాడు. ఆమె అతనికి దొరకడం లేదు. అరే ఏమైంది? ఆమె జాడే తెలియడం లేదు. ఆమె మునిగిపోయిందా? అయ్యో చనిపోయిందేమో! కంగారు. అతను నీళ్లలో ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు. నీళ్లలోంచి బయటకు రాలేకపోతున్నాడు. తను మునిగిపోతున్నాడు. ఎవరో రెండు కాళ్లు పట్టి నీటి కిందకి లాగేస్తున్నట్టు అనిపిస్తోంది. రవిచంద్ర చెరువులో మునిగిపోయాడు. ఉద్రేకంతో పచార్లు చేస్తున్న బద్రీనారాయణ ఆగి రవిచంద్రకేసి చూస్తూ బుసకొట్టాడు. ఎవరయ్యా నీకు డాక్టర్ పట్టా ఇచ్చింది? ఇచ్చిన వాళ్లకు అవార్డు ఇవ్వాలి. ఈతరాని వాడివి చెరువులో ఎందుకు దూకావు? కోపంతో ఆయన ముక్కుపుటాలు ఎగిరిపడ్డాయి. నీరసంగా చూశాడు రవిచంద్ర. ఆ అమ్మాయి ఎవరో కాలు జారి పడిపోతే చూస్తూ ఊరుకోలేకపోయాను. రక్షించాలన్న ఆలోచనతో దూకాను చెప్పాడు. అమ్మాయా? ఆశ్చర్యంగా అడిగాడు బద్రీనారాయణ. అవును. నీ తలకాయ్, అక్కడ అమ్మాయి లేదు ఏమీ లేదు. నువ్వే నీ అంతటి నువ్వే నీళ్లలో దూకి పీకల వరకు తెచ్చుకున్నావు. రవిచంద్రకి నిజంగానే కోపం వస్తోంది. ఇక్కడందరూ పిచ్చి వెధవం చేసి ఆడిస్తున్నారు. మాస్టారు, ఓ అమ్మాయి గెంతుకుంటూ వచ్చి నీళ్లలో కాలు జారి పడిపోవడం నేను కళ్ళతో చూశాను. అంతేకాదు, ఆమె బింది పట్టుకుని చెరువులో దిగే పద్ధతి చూసి నేను ముందే అనుకున్నా నీళ్లలో పడిపోతుందని. అదే జరిగింది. పెళ్ళుమని నవ్వాడు బద్రీనారాయణ. అదన్నమాట కథ. బాగుంది. నేను నీకు ముందే చెప్పాను, ఏదో కలగంటావని, పీకల మీదకు తెచ్చుకుంటావని. మీకు వేళాకోళంగా ఉంది. బద్రీనారాయణ నొసలు ముడివేశాడు. నువ్విక్కడుంటే ప్రాణం మీదకు తెచ్చుకునేటట్లు కనిపిస్తున్నావు. లాభం లేదు, నీ దారిని వెళ్ళిపో. ఆయన కోపంతో అంటున్నాడని తెలుస్తూనే ఉంది. ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎలా? అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు రవిచంద్ర. వెళ్ళకపోతే నీ సామాను బయట పారేస్తాను అరిచాడు బద్రీనారాయణ. నేను మళ్ళీ తెచ్చుకుంటాను, మిమ్మల్ని విడిచిపెట్టి నేను వెళ్ళలేను. స్థిరంగా ఉన్న అతని మాటలకు బద్రీనారాయణ బురుగుటి ముడిపడింది. ఏదో వాత్సల్యం అతని తలపైన చేత్తో ఆప్యాయంగా నిమిరాడు. ఎందుకు బాబూ అంత ప్రేమ? అడిగాడాయన. ఆయన గొంతులో వణుకుని రవిచంద్ర పసిగట్టాడు. రవిచంద్ర ఆయన కళ్ళలోకి చూశాడు. నిర్వికారంగా ఉన్నాయి ఆయన చూపులు. కల్మషం లేని చిరునవ్వు ఆయన పెదవులపైన లాస్యం చేస్తోంది. నాకనిపిస్తోంది మీరు నాకు చాలా కావలసిన వారని. రెండోసారి నన్ను కాపాడారు. మానవత్వం లోపించి మనిషి మనిషిగా బతకని ఈ రోజుల్లో మీరు మూర్తీభవించిన మంచితనంలా, మంచి గంధంలా పరిమళిస్తున్నారు. మానవత్వానికి అర్థం మీరు. ఎంతకంటే ఏం చెప్పను? ఆయన గుంభనంగా నవ్వి, చాలే పొగడతలు, నాకు అనిపిస్తోంది నిన్ను అనవసరంగా నా ఇంటికి తీసుకొచ్చి పొరపాటు చేశానని. నువ్వు నీళ్లలో మునిగి చనిపోతే అందరూ నన్నే అనేవాళ్లు. నీ బంధువులకి నేను ఏం సమాధానం చెప్పగలిగేవాణ్ణి? మీరు వెళ్ళిపోయారు కదా, మరి నన్నెలా కాపాడారు? అడిగాడు రవిచంద్ర. నువ్వు అనుకున్నట్టు నిన్నక్కడ విడిచిపెట్టి నేను వెళ్ళిపోలేదు. మండపం మీద కూర్చుని నిన్ను గమనిస్తూనే ఉన్నా. సమయానికి తిరుపతి కూడా వచ్చాడు. వాడి సాయంతోనే బతికించుకున్నాను.
అవి నిస్వార్థమైన మాటలు. ఆయన గొప్పలు ప్రగల్భాలు పలకడం లేదు. తన బలహీనత ఎరిగి ఆయన తీసుకున్న జాగ్రత్త మాత్రమే అది. మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియడం లేదు. బద్రీనారాయణ ఒక్కసారిగా గంభీరంగా మారిపోయాడు. నీ కృతజ్ఞతలు కాదు నాకు కావాల్సింది. నేను నీ నుంచి ఏం ఆశిస్తున్నానో అది నెరవేరితే చాలు. అప్పుడే నా మనసుకి శాంతి. మీ మాటలు నాకు అర్థం కావడం లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నువ్వు మంచి డాక్టర్గా పేరు తెచ్చుకోవాలి, అదే నా ఆశయం. రవిచంద్ర మాట్లాడలేదు. తిరుపతి వేడిపాలు తీసుకొచ్చాడు. వేడిపాలు బాబు. వేడిపాలంట, తాగు, ఒంట్లో వేడి పుడుతుంది, మళ్ళీ ఓ మంచి కలకను. బద్రీనారాయణ మాటలకి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు రవిచంద్ర. గొప్ప గండం గడిచిపోయింది బాబూ. అవును, నన్నెవరో కాళ్లు పట్టి కిందకి లాగేశారు. తిరుపతి వికృతంగా నవ్వాడు. ఎవరూ లాగలేదు బాబూ, తామరతుడుల మధ్య బురదలో చిక్కుకుపోయారు, మాకంటే అలవాటు అన్నాడు. ఆ రాత్రి రవిచంద్ర గదిలో తోడుగా పడుకోమని తిరుపతికి చెప్పాడు బద్రీనారాయణ. నిజానికి చీకట్లో చూస్తే వాడే పెద్ద దెయ్యంలా ఉంటాడు. వాడు నాకెందుకు తోడు అని మనసులో అనుకున్నాడు రవిచంద్ర. బద్రీనారాయణ వెళ్ళి పడుకున్నాక రవిచంద్ర పుస్తకం ఒకటి తీసి చదవడం మొదలుపెట్టాడు. తిరుపతి తన పక్క బట్టలు తెచ్చుకుని గోడవారగా పరుచుకుని వరండాలోకి వెళ్ళాడు. రవిచంద్ర అతని చర్యల్ని క్రీగంట గమనిస్తూ ఉన్నాడు. మెల్లగా లేచి ఓసారి ఒళ్ళు విరుచుకుని కిటికీ దగ్గరగా వెళ్లి బయటకు చూశాడు. వరండాలో గోడకి చతికిలబడి చుట్టపాయిని సరిచేసి చుట్టుకుంటున్నాడు తిరుపతి. వచ్చి మంచంపైన కూర్చున్నాడు రవిచంద్ర. చుట్టవాసన మొదలైంది. కిటికీలోంచి పొగ లోపలికొస్తోంది. ఘాటైన ఆ వాసనని భరించడం కష్టంగా ఉన్నా భరిస్తూ పుస్తకంలో తలదూర్చడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అక్షరాలపైన దృష్టి నిలవడం లేదు. ఈవిల్ స్పిరిట్స్ ఉన్నాయా? కొన్ని కొన్ని వాస్తవాల్ని మెడికల్ సైన్స్ అంగీకరించకపోవచ్చు. అలాగే కొన్ని విషయాల్ని సైన్స్ ఇంకా గుర్తించకపోయి ఉండొచ్చు. నమ్మడం నమ్మకపోవడం అన్నది వ్యక్తిగతం. తను డాక్టర్ అయినంత మాత్రాన చేతకాదు అనడానికి వీల్లేని సంఘటనల్ని అనుభవపూర్వకంగా చూశాడు. తనని ఆవహించడానికి ప్రయత్నిస్తూ చుట్టూ తిరుగుతున్న ఆ అదృశ్య శక్తి ఖచ్చితంగా ఓ ప్రేతాత్మ అయి ఉండాలి. ఆ ప్రేతాత్మ ఉనికి ఆ ఇంట్లో మనుషులకి తెలిసినా ఏమీ తెలియనట్లు నటిస్తున్నారన్నది అతని అనుమానం. దానికి కారణం తెలుసుకోగలిగితే ఆ చిక్కుముడి విడిపోతుంది. తను కూడా తెలివిగానే ప్రవర్తించి అసలు విషయాన్ని తెలుసుకోవాలి. పడుకోండి బాబు, లాంతర్ని తగ్గిస్తూ అన్నాడు తిరుపతి. పుస్తకాన్ని పక్కన పడేసి మంచంపైన వాలిపోయాడు రవిచంద్ర. తిరుపతి వెళ్ళి పడుకున్నాడు. ఓ వృక్షం కూలిపోయి రోడ్డుకి అడ్డంగా పడినట్లు పొడుగ్గా ఆ గదికి సరిపోయినంతగా తిరుపతి. గురక పెద్దగా మొదలైంది. చికాగ్గా ఉంది.
తనకి తోడెందుకు? ఆ గురక శబ్దం రోడ్డు రోలర్ శబ్దంలా ఉంది. పొట్ట ఎగిరెగిరి పడుతోంది. తిరుపతి గదిలో ఉండగా ప్రేతాత్మ వస్తుందో రాదో. దూరంగా రైలు కోత. చుక్ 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 భయంకరమైన ఆర్తనాదం. మృత్యువాత పడుతూ ఓ స్త్రీ చేసిన ఆర్తనాదంలా ఉందది. ఉలిక్కిపడి లేచాడు రవిచంద్ర. తిరుపతి గాఢ నిద్రలో ఉన్నాడు. అతనికి చిరుచెమట్లు పోశాయి. మంచం నుంచి కిందకు దూకి వరండాలోకి పరిగెత్తాడు రవిచంద్ర. నిశ్శబ్దం. చెట్ల ఆకులు కదులుతోన్న చప్పుడు తప్ప ఏమీ వినిపించడం లేదు. ఆ ఆర్తనాదం ఎవరు చేశారు? మొహంపైకి పడుతోన్న జుత్తు నుదురికి పట్టిన చెమటకి అతుక్కుంటోంది. చేత్తో విసురుగా జుట్టుని వెనక్కి తోసుకున్నాడు. దూరంగా వీధి కుక్కలు మొరుగుతున్నాయి. ఇంట్లో బదరీనారాయణ, తిరుపతి కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా? ఓ గదిలోకి వెళ్లే ప్రయత్నం చేయొద్దని తనని హెచ్చరించాడు బదరీనారాయణ. ఆ గదిలో తను చూడకూడని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దాన్ని బట్టి ఇంట్లో మూడో వ్యక్తి ఎవరో ఉన్నారనిపిస్తోంది. ఎవరా వ్యక్తి? ఆయన తనకి శ్రేయోభిలాషిలా కనిపిస్తాడు. కాని ఏదో విషయాన్ని తన నుంచి దాస్తున్నాడు అన్నది నిజం. ఆలోచనలతోనే తోట మధ్యలోకొచ్చేశాడు. గల్లు గల్లు మామిడి చెట్టు దగ్గర పొగమంచులా ఓ ఆకారం భూమికి రెండడుగుల ఎత్తులో కదులుతోంది. అతని పిడికిలి బిగుసుకుంది. పళ్ళు పటపటమని కొరికాడు. శరీరంలోని రక్తం ముఖంలోకి పొంగుతోంది. నీ అంతు తేలుస్తాను మనసులోనే అనుకున్నాడు రవిచంద్ర. కిలకిలమని నవ్వు సమీపం నుంచి. ఆకారం అదృశ్యమైంది. నవ్వు మాత్రమే వినిపిస్తోంది. గాలి స్తంభించిపోయింది. లబ్డబ్ లబ్డబ్ అతని గుండె చప్పుడు అతనికే స్పష్టంగా వినిపిస్తోంది. అడుగు ముందుకేశాడు. కాలి కింద పడి ఎండుటాకులు చేస్తున్న సవ్వడి గుండె వేగాన్ని పెంచుతోంది. రవి రవి ఎకో సౌండ్లా చిన్నగా వినిపిస్తోంది. రా రా. కాంపౌండ్ వాల్ గేటు కీచుమని చప్పుడు చేస్తూ తెరుచుకుంటోంది. నేనొస్తానని అతని తోడు పడుకోబెట్టుకున్నావా? నాకేం భయం లేదు. అయితే నాతోరా. దేనికి? కఠినంగా అడిగాడు రవిచంద్ర. నువ్వు నాకు కావాలి. పిచ్చిగా మాట్లాడకు. నేను మనిషిని, నువ్వు దెయ్యానివి. రెండు క్షణాల మౌనం. నేను దెయ్యాన్నా? అవును. కాదు, నీ ప్రాణాన్ని, నీ ప్రాణాన్ని, నీ ప్రాణాన్ని, నీ స్టాప్ అరిచాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నట్లు వెక్కిళ్ళు. రవి, నాతో రావు. పొగమంచులా ఆ ఆకారం గాలిలో కదులుతోంది. విరబోసుకున్న జుట్టు, తెల్లచీర, అస్పష్టమైన రూపం గేటువైపు కదులుతోంది. రవిచంద్ర అడుగులు మెల్లగా వేస్తున్నాడు. కాంపౌండ్ వాలు గేటు దాటి మట్టి రోడ్డు మీదుగా కొంత దూరం వెళ్ళాడు. స్టేషన్, రామకిష్టాపురం రైల్వే గేటు. పసుపచ్చని బోర్డు మీద నల్లటి అక్షరాలు. కంటి చివరి నుంచి చూశాడు. అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. ఆగావే రామ్మా బుజ్జగించి పిలుస్తోంది. స్టేషన్ వెనకే ఉన్న మరుభూమి వైపు అతని అడుగులు పడుతున్నాయి. చుట్టూ సమాధులు. మరుభూమిలో బేతాళుల్లా నిలబడున్న మర్రి చెట్టు గాలికి ఊగుతూ భయంకర శబ్దం చేస్తోంది.
చెవుల దగ్గర హోరు, గోబలు అదురుతున్నాయి. శ్మశాన వాటికలో పుట్టల్ని చెట్ల కొమ్మల్ని ఆశ్రయించిన పిశాచాల అల్లరాది. ఓ చెట్టు మీద నుంచి గొడ్లగోబ కఠోరంగా అరిచింది. అతని ఒళ్ళు స్వేదంతో తడిసిపోయింది. ఇప్పుడా ఆకారం కనిపించడం లేదు. అతని తలమీదుగా గబ్బిలం అటు ఇటు ఎగురుతోంది. చేత్తో విదిలించి కొట్టాలన్న అతని ప్రయత్నాన్ని అది ఖాతరు చేయడం లేదు. ప్రేతాత్మ మనిషిని ఆవహించడానికి ముందు రకరకాలుగా భయపెట్టి మనిషి మనసుని బలహీనపరుస్తుంది. అప్పుడే దాని లక్ష్యం నెరవేరుతుంది. అందుకే చెప్తారు, ప్రేతాత్మలు సంచరించే దారిలో వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదని. అలా చూస్తే క్షుద్ర పిశాచాలు ఆ మనిషిని వెంటాడొస్తాయి. రవిచంద్ర నిలబడిపోయాడు. నిశీది నిట్టూర్పుల సెగలు. మెడమీద చేతి వేళ్లతో ఎవరో రాస్తున్నారు. ఎంత ధైర్యాన్ని కూడదీసుకోవాలనుకుంటున్నా శరీరంలో జలదరింపు కలుగుతోంది. చేత్తో మెడపైన తడుముకోవాలనిపించింది. కానీ అతను కదలలేకపోతున్నాడు. ఎవరో కూర్చోబెట్టినట్టు మోకాళ్లపైన కింద కూర్చున్నాడు. చెంపల్ని చేత్తో స్పృశిస్తూ పెదవుల్ని చల్లగా ఇంకో జత పెదవులు ముద్దాడుతున్నట్టు. అతని కళ్ళకి మైకం కమ్ముతోంది. పంచభూతాలు ఉక్కిరిబిక్కిరవుతూ జరగబోతున్న క్షుద్రక్రియని నిశ్శబ్దంగా తిలకిస్తున్నాయి. ఇప్పుడు అతనికి ఏమీ తెలియడం లేదు. ఏదో తెలియని ఉన్మాదావస్థ. అదే సమయంలో చండ ప్రచండ పాంచజన్య ఝూంకారంలా ఆ మరుభూమి మారుమోగిపోయేలా రవిచంద్ర అన్న కేకతో మరుభూమి ప్రతిధ్వనించింది. ఓ పక్షి వికృతంగా అరుస్తూ ఎగురొచ్చి అతని ముఖంపైన కొట్టింది.